నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు రాజధాని అమరావతిలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా కంపెనీల ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు అమరావతి రైతులను కొనియాడారు. రాజధాని నిర్మాణానికి రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చారని సీఎం చంద్రబాబు అన్నారు. ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన రైతులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపారు. అమరావతిలో పదిహేను బ్యాంకులకు ప్రభుత్వ రంగ సంస్థల ప్రధాన కార్యాలయాల నిర్మాణానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో చంద్రబాబు మాట్లాడారు. ప్రపంచంలోనే స్ఫూర్తిదాయక ల్యాండ్ పూలింగ్ జరిగిన ఏకైక ప్రాంతం అమరావతి అని అన్నారు. ప్రధాని మోదీ రాజధాని పనులను పునఃప్రారంభం చేశారు. రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి నాటికి పూర్తయ్యేలా అమరావతి పనులు వేగంగా జరుగుతున్నాయి. అందుకు ముఖ్య కారణం నిర్మలా సీతారామన్. రాజధాని నిర్మాణానికి మాకంటే వేగంగా పదిహేను వేల కోట్ల నిధులు ఇచ్చారు. వెయ్యి మూడు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో వివిధ బ్యాంకులు, బీమా సంస్థల భవనాలకు శంకుస్థాపనలు జరిగాయి. ఒకే చోట అన్ని కార్యాలయాలు ఏర్పాటు చేయడం ముఖ్యమైన అంశం. దీనివల్ల ఆరు వేల ఐదు వందల డెబ్బై ఆరు మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. నిర్మలా సీతారామన్ చాలా త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు. జీఎస్టీ సంస్కరణలు గేమ్ చేంజర్ గా మారాయి. సూపర్ జీఎస్టీ సంస్కరణలతో ఆర్థిక వృద్ధి జరిగేందుకు నిర్మలా సీతారామన్ ఎంతగానో కృషి చేస్తున్నారు. అమరావతి పనులు ఊపందుకున్న సమయంలో ప్రభుత్వం పడిపోయింది. వైకాపా ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలో విధ్వంసం జరిగింది. వెంటిలేటర్ పై ఉన్న రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను బయటకు తీసుకొచ్చిన ఘనత కేంద్రానిదే. రాష్ట్ర ఆర్థిక స్థితి ఇంకా ఎంతగానో కోలుకోవాల్సి ఉంది. అందుకు అనుగుణంగా వివిధ రంగాల్లో పెట్టుబడులు ఆకర్షిస్తున్నాము. అమరావతిని నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్లేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నాం. భారతదేశం గర్వపడేలా అమరావతిని రూపుదిద్దుకోవడం ఖాయం. సాంకేతికతను అందిపుచ్చుకునే హబ్ గా అమరావతి తయారవుతుంది. దేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టే ప్రక్రియలో ఏపీ కీలక పాత్ర పోషిస్తుంది. ఏడు జాతీయ రహదారులు అమరావతికి అనుసంధానమవుతాయని చంద్రబాబు అన్నారు. రాష్ట్రాభివృద్ధికి కేంద్రం ఎంతగానో సహకరిస్తుందని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. కూటమి ప్రభుత్వం జవాబుదారీతనంతో పనిచేస్తుందన్నారు. బ్యాంకులన్నీ ఒకే చోట ఉండటం వల్ల వ్యాపార లావాదేవీలు, ఆర్థిక కార్యకలాపాలు పెద్ద ఎత్తున జరుగుతాయన్నారు. రైతుల నమ్మకమే రాజధాని నిర్మాణానికి పునాది. ఇవాళ పునాదులు పడింది భవనాలకే కాదు, ఏపీ భవిష్యత్తుకు పడిన పునాదులు అని పవన్ అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా అమరావతిలో సైంటిఫిక్ ప్లానిటోరియం ఏర్పాటుకు ఐఐఏ, సిఆర్డీఏ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ సమక్షంలో ఈ ఒప్పందం కుదుర్చుకున్నారు.